విద్యాదేవి మహాలక్ష్మి ఇంటి నుంచి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి కుటుంబం అంతా కలిసి విద్యాదేవిని సాగనంపటానికి గేటు వరకు వస్తారు. సీత విద్యాదేవికి ఎదురు వచ్చి ఎల్లొద్దు టీచర్ అని చెప్పి అడుగుతూ ఉంటే వెళ్ళకు తప్పదు సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆగండి విద్యాదేవి గారు, మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక జనార్దన్కి ఏమీ అర్థం కాక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. అవును టీచర్, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండిపోండి. మీరు ఇక్కడ ఉండటం వల్ల ఎవరికి నష్టం జరగదు, అందరికీ మంచి జరుగుతుంది, ప్లీజ్ టీచర్ అని చెప్పి సీత బతిమలాడుతూ ఉంటుంది. అది కాదు సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే మీరు ఇంకేం మాట్లాడకండి విద్యాదేవి గారు, మీరు మా ఇంట్లోనే ఉండాలి, అలా కాదు వెళ్ళిపోతా అంటే నా మీద ఒట్టే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి మాటలకు విద్యాదేవి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.